Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు తెలంగాణ హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై వేటు వేయాలని స్పీకర్కు గడ్డం ప్రసాద్ కుమార్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు నాలుగు వారాలు గడువిచ్చింది హైకోర్టు. నాలుగు వారాల్లోగా వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే సుమోటోగా తీసుకుంటామని చెప్పి కూడా పేర్కొంది ఉన్నత న్యాయస్థానం. సో కాగా బీఆర్ఎస్ బీఫామ్ మీద ఎమ్మెల్యేలు గెలిచి Congress లోకి ఫిరాయించిన ముగ్గురిపై అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై వాదనలు ముగించిన హైకోర్టు తీర్పును వెలువరించింది. Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam వెంకటరావులపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. సో అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ వేరువేరుగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే అందరికీ. పార్టీ ఫిరాయించినందుకు డిస్క్వాలిఫై చేయాలంటూ స్పీకర్ కార్యాలయంలో నోటీసులు ఇచ్చామని, ఇప్పటి వరకు స్పీకర్ నిర్ణయం తీసుకోలేదని వారు పిటిషన్లో పేర్కొన్నారు. దీంతో విచారణ జరిపిన హైకోర్టు వేటు వేయాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒక రకంగా బీఆర్ఎస్కి ఉపశమనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మంది పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. సో బీఆర్ఎస్ బీ ఫామ్ పై గెలిచి Congress లోకి వెళ్ళారు. సో కేవలం ముగ్గురిపై ముగ్గురిపై మాత్రమే బీఆర్ఎస్ నేతలు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. మరో ఏడుగురి పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి ఒకవేళ కనుక ఈ ముగ్గురిపై యాక్షన్ తీసుకొని స్పీకర్ తీసుకోవాలి కాబట్టి, ఎందుకంటే హైకోర్టు ఆదేశించింది స్పీకర్ వాళ్ళపై తీసుకోకపోతే సుమోటోకు యాక్షన్ తీసుకుంటారని ముందే చెప్పింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ వాళ్ళపై వాళ్ళని డిస్క్వాలిఫై చేయాల్సిందే. సో ఈ ముగ్గురిని చేసిన తర్వాత రిమైనింగ్ ఎవరైతే ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో మొత్తం బీఆర్ఎస్ నుంచి Congress కి వచ్చింది మొత్తం పది మంది ఎమ్మెల్యేలు. కాబట్టి ఈ పది మంది ఎమ్మెల్యేలు ఒకవేళ డిస్క్వాలిఫై చేస్తే త్వరలోనే ఉప ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో నిర్దిష్ట గడువులోగా స్పీకర్ తమ ముందున్న పార్టీ ఫిరాయింపు పిటిషన్లపై తుది నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని కోరారు. మణిపూర్ ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలో నూట నలభై రెండవ అధికరణం కింద స్పీకర్కు నోటీసులు జారీ చేసిందని వివరించారు. సో పార్టీ ఫిరాయించిన దానం కావచ్చు, ఇంకా ఆయన దానం నాగేందర్ Congress పార్టీ అభ్యర్థిగా లోక్సభ స్థానం నుంచి కూడా పోటీ చేయడాన్ని తీవ్రంగా పరిగణించాలని కోరారు. స్పీకర్కు కోర్టులు ఆదేశాలు జారీ చేయమని, రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ ప్రకారం స్పీకర్ ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో పిటిషన్లను విచారణ చేస్తామని చెప్పారు. సో ట్రిబ్యునల్ చైర్మన్కు కోర్టులు ఆదేశాలు జారీ చేయవచ్చునని తెలిపారు. పార్టీ ఫిరాయింపుల పిటిషన్లపై స్పీకర్ చర్యలు తీసుకోకుండా ఉంటే ప్రజాస్వామ్యానికి అర్థమే లేకుండా పోతుందని వివరించారు. న్యాయశాఖ తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదిస్తూ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న స్పీకర్కు కోర్టులు నోటీసు జారీ చేయడానికి వీల్లేదని, స్పీకర్ నిర్ణయం తీసుకున్నాక దానిపై న్యాయ సమీక్షకు వీలుందని వాదించారు. సో దానం కడియం తరపున పిటిషన్ న్యాయవాదులు సి రఘురాం కావచ్చు, జంధ్యాల రవిశంకర్ వాదించారు. పార్టీ ఫిరాయింపుల కేసులో హైకోర్టు వెలువరించిన తీర్పుపై రాజకీయ పార్టీల్లో ఉత్కంఠ నెలకొందని చెప్పాలి. వాస్తవానికి ఏదైతే హైకోర్టు తీర్పు ఉందో దీనివల్ల ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ హైకోర్టు తీర్పుపై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.